ఈ కలమంద చెట్టుతోని మనకు చాలా చెప్పలేనన్ని విషయాలు ఆయుర్వేదికంలో బాగా ఔషధమైన మొక్క ఉపయోగాలు ఉన్నాయి. ఈ చెట్టు మనకు గర్భాశయాల గడ్డలు వచ్చిన వారు, నీటి బుడగలు అయిన వాళ్ళు ఈ కలమంద గుజ్జును ఒక ముక్కను తీసుకొని దీని పై చెక్కును తీసి కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పసుపు, కొంచెం నవ్వుగొత్తి వేసుకొని ఈ ఇది జ్యూస్ పెట్టుకొని తాగడం కానీ, ఈ ముక్కను ఇట్లా లైట్గా అద్దుకొని రోజు మార్నింగ్ ఒక పది గ్రాముల నుంచి ఇరవై గ్రాముల మధ్యలో తీసుకునేది ఉంటే, ఇట్లా ఫార్టీ డేస్ తీసుకుని ఉంటే మన గర్భాశయంలో గడ్డలు కానీ, మన గర్భాశయంలో గడ్డలు వచ్చిన వాటికి కానీ, నీటి బుడగలు అయిన వాటికి కానీ ఇట్లా మనం ఒక ఫార్టీ డేస్ దీన్ని గుజ్జును ఏదో విధంగా సేవించినట్టు అయ్యేది ఉంటే మనకు దివ్యమైన ఔషధం, గడ్డలు కరిగిపోతాయి. మనం ఫేస్కు ఈ గుజ్జును తీసుకొని కొంచెం పసుపు వేసుకొని ఫేస్ పింపుల్స్ మీద అన్నిటి మీద మనము ఈ గుజ్జును వేసుకునేది ఉంటే పింపుల్స్ క్రమంగా అన్ని పోయి మన మచ్చలు లేకుండా స్మూత్గా స్మూత్గా ఉంటుంది, ఫేసు గ్లోగా ఉంటుంది. దీని మన ఈ కాలిన గాయాలకు జస్ట్ ఒక హాఫ్ ఇంచు ముక్క తీసుకొని ఇట్లా రెండు ఇంచులు ముక్కలు తీసుకొని దీన్ని అడ్డంలో చీరి మనం కొంచెం స్టవ్ మీద వేడి చేసి ఎక్కడైతే కాలిన గాయాల మీద కొంచెం పసుపు వేసి కట్టు కట్టినామనుకో ఈ పుండు కానీ గాయం కానీ తగ్గిపోతుంది. దీంతో మనకు ఈ చేతులల్లో కానీ గోర్లల్లో కానీ చిన్న ముళ్ళు విరిగినా కానీ అవస్థతో ఉండేది ఉంటే, రాలేని పరిస్థితిలో ఉంటే దీన్ని కొంచెం కాలం మన ఈ కాలిన గాయాలకు జస్ట్ ఒక హాఫ్ ఇంచు ముక్క తీసుకొని ఇట్లా రెండు ఇంచులు ముక్కలు తీసుకొని దీన్ని అడ్డంలో చీరి మనం కొంచెం స్టవ్ మీద వేడి చేసి ఎక్కడైతే కాలిన గాయాల మీద కొంచెం పసుపు వేసి కట్టు కట్టినామనుకో ఈ పుండు కానీ గాయం కానీ తగ్గిపోతుంది. దీంతో మనకు ఈ చేతులల్లో కానీ గోర్లల్లో మీద రణాల సొంటిది అయినప్పుడు కూడా కొంచెం మన ఈ ముక్కను ఇట్లా సెంటర్లో కోసి వేడి చేసి ఎక్కడైతే కాలిన గాయాల మీద వేసి కట్టు కట్టినామనుకో మనకు క్రమంగా ఈ పుండు కానీ తగ్గిపోతుంది. సపోజ్ మనకు చేతుల్లో అరిచేతుల్లో మనం ముళ్ళు విరిగింది అనుకో, దీని కలమందను వేడి చేసి దీన్ని కట్టు కట్టినామనుకో ఈ ఈ నానిన ప్రధానానికి ముళ్ళు సులువుగా లేచి వస్తుంది. ఇట్లా మనం చాలా ఎన్నో విధాలుగా ఉపయోగించుకోవచ్చు. షుగర్ వ్యాధుల్లో దీన్ని కాలి ఏం వేయకుండా కొంచెం పసుపు వేసి దీని గుజ్జును సేవించినా కూడా.